BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం నకిలీ కాంటాలతో రైతులను మోసం చేస్తున్న పత్తి వ్యాపారస్తులు. ప్రత్తి కాంటాలపై 30 కిలోలు తేడా రావడంతో ఆ గ్రామ ప్రజలు దోపిడీదారులపై తిరగబడ్డారు.
కావాలి మీకు రైతులేగా మీరు.
మంచిగా ఉంటది, అర్థమవుతుందా మీకు? ఇప్పుడు మన కాటా అదే, అది మన కాటయేనా? ఊర్ల కాటా.
కనబడట్లేడా 50 కేజీలు?
రేపు గుమ్మం ముందుకు పోయి ఆయన అడుగుతాడు, అడగ శేఖర్ని.
మరి 40 ఏళ్ళు చెప్తారా మీరు?
ఆయన ఇల్లు అక్కడ శివాలయం ముందే ఇల్లు.
మరి అద్దాకి ఇక్కడ కనపడ్డది కానీ నీకు 50 కేజీలు కనపడుతూనే ఉంది. ఈడ
మీకు సిగ్గుండాలా ఫస్ట్ ఇచ్చేటప్పుడు.
వీడియో తీరా, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, మొత్తం తీ, గ్రూపులలో పెట్టు.
తీస్తాను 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 తీస్తాను.
ఇటు ఇటుపో, ఇటుపో, ఎదురుపోయి మొత్తం తీ. వీళ్ళ నలుగురు కేసు పెట్టొచ్చు, తీ, స్టేషన్లో పెడదాం,
ఎదవ నాటకాలు. ఇప్పుడు ఎంత వచ్చింది కాటా? ఎంత వచ్చింది అది? 30 కేజీలు ఎక్కడ, 50 కేజీలు ఎక్కడ? సంబంధం ఉంది అసలు?
కేసు పెడదాం, ఏం కదా,
30 కేజీలు 20 కేజీలు సగానికి సగం తెంగుతాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు? జూలూరుపాడికి చర్లకు సంబంధం ఉందా?
కేసు పెట్టి.
130 140 కిలోమీటర్లు వచ్చి అప్పారావు వస్తాండు. అసలు సంబంధం లేదు అన్న.
ఎంత దారుణమా మీరు?
రైతులు ఇక్కడ మొట్టగుడిని పోతారా?
ఆడ ఎంత బాధ, పావనక పూరగనక నానా మాటలు కొడితే వాళ్ళ కడుపు కొడతాం.
నిలబడు, నిలబడు, నిలబడు అక్కడ.
ఎంత బాధ వీళ్ళకి.
రైతు
వాడు ఎకరం మండాలని వాడు బొక్కుతాను.
అగో ఆ కాటా కూడా ఇప్పుడు
33 కేజీలకు వచ్చింది
30 కేజీలు, 30 కేజీలు వచ్చిందట. మన కాటా మీద 50 కేజీలు వస్తుంది. 20 కేజీలు మోసం,
15 కేజీలు ఏమైంది?
20 కేజీలు తేడా.
చర్ల చర్ల చర్ల
చల్లగా
పత్తి పత్తి కొంటారు.
ఏయ్ ఏయ్ ఏయ్
చర్ల
70 కేజీల మనిషి నా 30 కేజీల వచ్చేది.
దండం పెడతాను.
సారీ అన్న, నన్ను ఏం మాటలు నాకేం తెలియదు అన్న. అన్నాడు కానీ అన్న
దండం
దొంగ బండి అని తెలిసి
ఇప్పుడు ఎంత కష్టపడ్డా
అదే కదా,
ఇప్పుడు ఎండకి వానకి తెలిసి ఎంత కష్టపడ్డాడు.
బండి లోడ్ అయ్యేసరికి ఎంత దెంకపోవచ్చు, ఎంత దెంకపోతుంది.
ఎంత పడ్డది? పోయినసారి కొత్త వాళ్ళకి కొట్టారు కదా దోసిన పిల్లలే.
ప్లీజ్ అన్న, నీ దండం పెడతాను. ప్లీజ్ అన్న, ఇద్దరు పిల్లలు
మొత్తం తీరా నువ్వు వీడియోది.
అంత మోసం చేయొచ్చా నువ్వు?
మీరేం చేస్తారు మరి? కాటా చూసుకోవద్దా?
కట్టుకోండి అన్న. అన్న
ఇప్పుడు తెలిసిపోయింది 50 కేజీలు వచ్చింది. మీరు మోసం, మీరు లాసిపోయినట్టే.
అందరూ ఒకటే,
ఇప్పుడు ఎంత కాబట్టి ఎండకి వానకి
అందరూ కలిసి అందరం కలిసి కొనుక్కుంటాను.
మరి 50 కేజీలు
అవును దొంగ పని అన్న, దండం పెడతాను.
ఇప్పుడు
మేము అందరం కలిసి కొనుక్కోండి అన్న.
నీకు డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది? డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది?
డబ్బు అన్న, డబ్బులు ఏం లేదన్న, అందరూ కలిపే అన్న. నీకు వచ్చన్న ప్రామిస్ అన్న, దైవ సాక్షి చెబుతున్నా అన్న.
దైవం లేదు, దేవుడు లేదు, దేవుళ్ళు గీవుళ్ళు ఎత్తే నరుకుతారు ఇక్కడ దేవుళ్ళకి ఊళ్ళు ఎత్తే
అయ్యా పాపం అంటే గొడ్డలతో నరికి ఇందులో పార్సిల్ చేస్తారు, గొడ్డ గుడిచి పోతారు మీరు.
మా గురించి తెలవదు, నా కొడకల్లారా శాంతిని పంపిస్తారు. అదే అట ఇప్పుడు కొత్త కలిసిన వారానికి అంతటి గట్లే ఉంటది.
పాయలు మోహన్ రావు ఇల్లు తెలవదా నీకు? పాయల కుప్పను చివరికి రమ్మని.
చేసినా కుదరదు, కుదరదు, కుదరదు.
ప్రామిస్ అన్న, కాలేదన్న. నేను హాస్పిటల్కే పోయినా అన్న.
బండ్లు ఎవరు వస్తాయని చూసినాం.
ఈ ఫ్రాడ్ ఏంటి, ఈ ఫ్రాడ్ ఏంటి అంటానా?
ఒక్క కేజీ కాదు, 2 కేజీలు కాదు,
అది ఒక కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటది కదా.
అర కేజీ కూడా
ఉండకూడదు, ఉండకూడదు.
అర్థం కాక మా రైతులందరూ ఏమో మీరు దేవుళ్ళు అనుకుంటారు, మమ్మల్ని దెయ్యాలు లాగుతారు. ఏంటంటే మీరు కాటాలు తెంగుతారు, రేటు పెడతారు కదా, మీరు దేవుళ్ళు, మేము దెయ్యాలు. 65 కొన్నరాట.
ఇట్లా రాకపోతే ఏం చేస్తాం?
వీళ్ళు దేవుళ్ళు అయితే మన దెయ్యాలు అవుతారు.
వీళ్ళకనే తెలవదు, వీళ్ళకి కాదు 10 మందికి తెలవాలి ఇక్కడ.
65 కొంటారు, మీరు 63 కడతారు. నీ అమ్మ ఆడి బిల్లు కూడా చూపించి నేను.
ఒక్క ఇప్పుడు దేవనగరం 65 కొనరాట అక్కడ రేటే లేదు.
ఏమయ్యా 66 రూపాయలు నాకే కడతా, 66.5 కడితే లంచోడుకు
మేము 63 కొనంటే వాళ్ళు 65 కొనంటే మాకేం అర్థం కాదు.
66.50 నాకే కట్టి.
బిల్లు ఎక్కడ ఉంది?